వాది శక్తి మోత్యాలు నా పారాజుతానంటివి వాకయ్యా, నడవమ్మ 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 వక్కయ్యా.
కాదు, నా మీద నీకేం నమ్మకం నీకు?
నాకు చిన్న చేసిన అమ్మ కొడుకుని ఇచ్చినావు 14 ఏళ్ళకి సంతానం ఇచ్చినావు కొడుకుని.
ఇది
14 ఏళ్ళకి కొడుకుని ఇచ్చినావు సంతానం ఇటుకు వచ్చినాక నాకు ఏడ ఆసుపత్రిలో ఇంకా ఏదో పానంలో మూమెంట్లో ఉండే.
ఎన్ని ఆసుపత్రిలో తిరిగినా కానీ కాలే స్వామి, ఇటుకొచ్చి నిత్య అయింది.
డాక్టర్ దగ్గర ఎక్కడెక్కడ పెంటున్నా?
ఓ 2 లక్షలు ఖర్చు పెట్టుకున్నాము ఆసుపత్రికి, అంతలక్క తిరిగి నీ దగ్గరికి వచ్చినాం.
ఓ ధర్మారం పోయినాం స్వామి.
ఇప్పుడు కొడుకుని ఇచ్చినావు, ఇది ఒకటి నాకు బయటకు వెళ్ళిస్తే అమ్మాయికి బరువు పెట్టినా వెళ్ళిస్తాను నాకు.
సురా, నీకు ఏం మాట తప్పను. అప్పుడు 14 ఏళ్ళు సంతానం ఇచ్చిన, ఈ ప్లాట్ కూడా పిలిచినాను, ఈ ప్లాట్ ఇబ్బంది ఉందని
అవును.
పిలిచినావు, పిలిచినావు స్వామి.
పిలిచినా, నేను దాన్ని చేస్తా. అమ్మ ప్లాట్ వద్దు, నన్ను పెట్టు. నువ్వు జరిగినాక అనుకునే ఇచ్చేయి,
పెట్టినాను. అనుకునే ఇచ్చేస్తాను.
అనుకుండేది ఇంకా డబ్బులు కట్టి.
ఎన్ఓసి పేపర్ రావాలి, ఇచ్చేస్తే మనకి 5 లక్షలు వచ్చేస్తాయి.
నువ్వు అనుకున్న పని చేయి అనుకో, జరిగి అనుకో నేను పట్టుకుంటా, జరలే అనుకో
చేస్తానమ్మా,
లేదు లేదమ్మా.
అయిపోతానే ఫస్ట్.
అన్నా అట్లా మరి నన్ను కోరం చేసుకోవాలి.
కొడుక్కి ఇచ్చినావు అంటున్నా.
ఇచ్చినామా, మా తమ్మునికి ఉద్యోగం ఇప్పించినావు. మా నాన్న వచ్చినాడు పిలుచుకొని.
ఉద్యోగం వచ్చిందా?
వచ్చింది.
పిలుచుకున్నారా?
జాబ్ కోసం వచ్చినాము. అబ్బాయికి ఏదో చిన్న జాబ్ ఒకటి వచ్చింది, ఉద్యోగం వచ్చింది. ఆ ముగ్గురు చెల్లించాలని మేము వచ్చాము. ఈ అమ్మకు సంతానం లేకపోతే ఈ అమ్మాయిని తీసుకొని వచ్చాము మీ దగ్గరికి.
అక్కడ జాబ్ వచ్చిందా?
వచ్చింది, వచ్చిందమ్మా.
వచ్చింది మా.
అబద్ధం మాట చెప్పినా?
ఆ బుద్ధు ఇచ్చిన ఇస్తామని చెప్పినా వద్దు అబ్బాయి.
జాబు హైదరాబాద్ కదా, ఏమన్నా అబద్ధం?
అబద్ధం మీరు పిలిచలేదన్నమాట. ముక్కుబడి చేసుకుంటారు అమ్మవారికి. ముక్కుబడి చేసుకుంటే అమ్మవారి జాబ్ ఇప్పించిన తర్వాత ఆ ముక్కుబడి ఏదో చెల్లించడానికి ఈరోజు వచ్చాము.
సరే, నేను ఎవరు మాట ఇచ్చినా నేను తప్పను. ఇప్పుడు కాదు, అక్కడ వచ్చినుకోని ఆ నమ్ముతూ నువ్వు వచ్చినావు, మా సంతానం ఇస్తాను, నా పేరు పెట్టాల.
లే లే, లే. అవునవును.
పెడతాను.
మళ్ళీ ఇచ్చినాక ఆ బిడ్డ ఒప్పుకోను.
కరెక్ట్లే సార్, కరెక్ట్.
కరెక్ట్ కరెక్ట్ అవా?
ముత్యాల శివానే పెట్టినాం మేము కూడా.
కాదమ్మా, ఇప్పుడు ఈ అబ్బాయి ఈ అమ్మాయిని పిలుచుకొని వచ్చాం.
ఏంది
ఈ అబ్బాయికి ఉద్యోగం ఇప్పించినాం, ఆ నమ్మకంతో ఈ అమ్మాయికి సంతానం ఇస్తామని ఇప్పుడు వచ్చినాం మేము నమ్మకంతోనే.
ఎవరినైనా
మాది అన్నమయ్య జిల్లా, రాయచోటి. రాయచోటి.
మరి అక్కడ డేట్ కూడా వెనక ముందు అవుతుంది, డేట్ కూడా కరెక్ట్ లేదు, డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా?
అవును, అవును.
నీకు ఉలవలు ఇస్తాయా?
ఉలవలు చెప్తాను.
ఆ ఉలవలు ఉలవలు డేట్ ఏముందిరా నీరుకుంటున్నాయి. ఆ డేట్ ఏముందో తాగినా ఉంటే ఒక 15 రోజులు తాగాల,
అవును సార్.
2 నెలలకు రూపాయలు తాగాల.
ఉలవచారు.
నెల 15 రోజులు తాగితే ఆ నిరుగుడు పోగొట్టి నీ సంతానం అవుతుంది. 9 సభ పుట్టపాల వేళ, 9 సభ పుట్టపాల వేళ, పుట్టపాల వేళ.
9 సోమవారాలు పుట్టపాలు.
ఈ బాబు ఎత్తుకుపోయి ఆడ నీ చేతుకుంటుందా? నువ్వు కట్టిన ఎత్తుకొని 9 లోపల 9 చుట్టూ ఈ పిల్లలు ఎత్తుకొని ఆ 9 లోపల ఇట్లా ఇట్లా నువ్వు కట్టిన వేయాలి, మళ్ళీ నువ్వు ఇప్పుడు నీదే, నువ్వు కట్టిన వేయాలి,
9 పాలు.
ఏం కట్టాను?
అది చేయాలా.
సరే.
మరి నాకు ఒక 20 ఎంత చెప్తావు నాకు?
చేస్తారులే, చేస్తాను.
చేస్తాను.
పక్కన చెప్పుకో, చెప్పు చెప్పు, లేకుంటే వద్దు.
జరిగినదమ్మయ్య, జరిగిందనే కదమ్మయ్య నీకు మాకు నీతాటికి ఒడిబియ్యం తెచ్చి కూలర్ తెచ్చి పెట్టింది అమ్మయ్య. అప్పుడు వీటికి వచ్చినాను, పోయిన జూన్లో వచ్చినాను. వీటికి వచ్చిన పోయిన నెలకే పని దొరికింది. బాగా పని కూడా బాగా జరుగుతుంది అమ్మయ్య, ఏ లోటు లేకోకుండా.
చూడా, నన్ను నమ్మినాడు నీకు చెప్పాల కాదు, వీటికి వచ్చిపోయిన వాళ్ళకి ఏ పని కానీ నాకు మించింది ఏం లేదు, నాకు మించింది ఏంది లేదు.
అందుకే అమ్మయ్య, అందుకే అమ్మయ్య నీ మీద నమ్మకంతోనే వస్తా.
ఏం చేసినా
అదే అది చూసిన తర్వాత నేను ఇక్కడ బయలుదేరి వచ్చినాను తెలుగు వాళ్ళ ఫ్లాట్ ఏదో పెండింగ్ ఉంటే అది వాళ్ళకి వచ్చేసి 1.5 కోటి ఏమో వచ్చింది అమ్మయ్య.
వాళ్ళ సాకులో ఏం జరిగింది?
1.5 కోటి వచ్చింది. తర్వాత వచ్చి అదే గొడుగు ఇచ్చిపోయినాడు కదమ్మా, గొడుగు ఇచ్చిపోయినాడు అమ్మయ్య.
3,15,000 గొడుగు ఇచ్చిపోయినారు, 5 తులాల బంగారు గొడుగు ఇచ్చిపోయినారు.
అవునమ్మయ్య, బంగారు చేయించినాడు అమ్మయ్య.
జరిగింటే కోటి కోటిన్నర జరిగింటే 5 తులాల బంగారు గొడుగు ఇచ్చిపోయినారు.
అమ్మయ్య,
ఇగో గొడుగుంది ఇప్పుడు.
అవునమ్మయ్య, అదే అదే
నిన్ను ఏడ నిలబెడతా, నీకు మాట తప్పను, నీకు అబద్ధం, నీకు ఏ మాట చేయను, ఆ మాట పక్కన నిలబెట్టుకుంటా. మీలో మాట తప్పచ్చు, నేను తప్పను.
లేదమ్మయ్య.
నీలో మాట తప్పచ్చు, నేను తప్పను. ఇది నా పని.
పిలిపిస్తే ఇంటికి వాడు సుమారుగా 5-6 ఏళ్ళు పోయిండు.
ఎన్ని పోయిందా తప్పదు మాట. చిన్న పిల్లగాడు పోయినాడు. వాడు ఎక్కడ తొలక తిరుగుతాడు మాట చెప్పదు. మేము తొలక తిరుగుతాం కదా, వాడు తొలకొచ్చి ఇన్నేళ్ళకు మీరు రావడం మీరు ఉండాలో పోయినా మీరు అనుకున్నారు. వాడు ఉన్నాడు, వాడు వస్తాడు అని వచ్చినాడు కదా.
వచ్చినాడు
వచ్చినాడంటే వచ్చినాడు, లేదంటే లేదన్నా.
వచ్చినాడా
వచ్చినాడు. నా అల్లుడిని ఆర్మీలో ఉంటే అది వాళ్ళు బాంబులు పెట్టింటే ఆడ కాపాడినావు.
బస్సులో?
ఆర్మీలో బస్సుకి బాంబు పెట్టింటే ఆడ కాపాడి బయటికి వేసినావు నా అల్లుడిని. నా బిడ్డ పసుపు కుంకాలు నిలబెట్టినావు. నా బిడ్డ పసుపు కుంకాలు నిలబెట్టినావు.
అనుకున్నా కూడా చేసినావా? ఎత్తేసినా నీ దగ్గరకు వచ్చినాక మాట ఇచ్చినావు, ఇట్లా తోలకొచ్చి నీ ముందర నిలబెట్టినా. ఆ రోజు డాక్టర్లు చేతిలో ఎత్తేసిరి, చూస్తాము అది మాకు తెలియదని. నీ దగ్గర వచ్చి మాట తీసుకొని పోయి నిలబెట్టుకొని తీసుకొచ్చిన.
ఏమి చెప్పాను?
నువ్వేమీ లే, నిన్ను ఊరికాడ మొక్కొని వెళ్ళిపోయినావు.
నాకైతే కనిపించి చెప్పినావు బావ.
నేను
నేను రాక 5-6 ఏళ్ళు అవుతుంది ఇక్కడికి. ముందు వస్తాంది అడిగి నేను చేస్తానన్నావు. నా ఇంట్లో ఆయమ్మ కూడా నాకు ఈ పూలు ఇచ్చింది, ఇసిరి కొట్టింది. నేను ఖచ్చితంగా చేస్తానని ఆయమ్మ కూడా చెప్పింది. మీ ఇద్దరు
శుక్రవారం నా పొద్దు వచ్చి 10 రూపాయలు ఇప్పించుకొని పోయినావు మా ఇద్దరితోన. మా ఇద్దరితోన 10 రూపాయలు ఇప్పించుకొని పోయినావు. నువ్వే అనుకున్నావు ఇంకా అంతే.
హాస్పిటల్.
ఆసుపత్రిలో
హాస్పిటల్లో వచ్చి ఎవరు వచ్చినట్లు వచ్చినావు, డబ్బులు ఆయన అన్నం తినేకి లేదన్నారు. నేను 10 రూపాయలు, నాయన 10 రూపాయలు నీకు ఇచ్చినాను.
ఈ పూలు ఒకటి పెట్టుకున్నావు బాబా, నీ దగ్గరకు కూడా మేము రాలే, నేనే కొనుక్కొని వచ్చి
నువ్వు ఆడ ఇంటికాడ ఇచ్చినావు, అది అట్లే ఉండే.
నేను కొనుక్కొని పెట్టుకున్నా, మా నాన్నకు బాగా కావాలా అని. ఈ పూలే నేను పెట్టుకొని ఇట్లనే పెట్టుకొని కూర్చున్నా 3 గంటలు.
అవి వాసన చూపించినాము. ఉన్నాడు నాయన.
మళ్ళీ ఆ పూలే ఉంటుంది.
నువ్వు ఉంటావు,
నువ్వే ఎవరంటే ఎవరు?
చూసినావా?
నువ్వు ఎక్కడైనా ఉంటావా, నువ్వు గ్యారంటీ ఉంటావు. మా డాడీని బతికించినావు, తాతని బతికించినావు, అమ్మని బతికించినావు, అందరిని బతికించినావు నువ్వు.
నమ్మచ్చు మాట, నమ్మచ్చా?
10 రూపాయలు ఇయ్యన్నావు. నాయన 10, నేను 10 ఇచ్చినాను.
మరి పది మళ్ళీ ఎక్కడ ఎక్కడ పోయమ్మా?
మళ్ళీ కనపడలేదు.
మళ్ళీ సాయంత్రానికి కనపచ్చింది 3 గంటల కాడ నాకు కింద దిగిపోయి. నా తర్వాత ఎక్కడ పోయిందో నాకు తెలియదు.
కానీ డబ్బులు ఎప్పుడు ఇప్పించుకుంది?
12:30 కాడ.
మళ్ళీ ఎప్పుడు కనిపించింది మీకు కంటికి?
3 గంటలకు నాకు కనపచ్చింది.
అప్పటికి ఆపరేషన్ అయిపోయింది.
ఆ తర్వాత ఇంకా నాకు కనపడలేదు.
నమ్మచ్చా?
నువ్వే వచ్చినావు, వచ్చి చూసుకొనే వచ్చినావు మమ్మల్ని.
కానీ నమ్మచ్చు మాట.
ఆపరేషన్ డేట్
వాళ్ళ ఊరికి చెప్పచ్చు కదా.
వాళ్ళ ఊరికి ఎట్లా చెప్తావు నువ్వు? అమ్మున్నప్పుడు నువ్వే చెప్పు, ఊరికి ఎట్లా చెప్తావు?
ఊరికి
మళ్ళీ ఆపరేషన్ చేసినాక బయటకు వచ్చినాక నాకేం తెలియదు, నా బిడ్డ నా కూతురు కనపడింది.
నాకు కనపచ్చింది అంతే. నా తర్వాత అడిగినా ఇచ్చినాను.
మిమ్మల్ని ఇప్పించుకున్నాను. మన కంటికి చెప్పుకోవాలి.
నాకు పోయినావు.
అది సక్సెస్ చేసింది. అది సక్సెస్.
మీ తాత బతికించిన అన్ని రకాల కడికి చూపించిన
అన్నీ కూడా బయటకు వేసినావు. 3 నెలలు దాంతో లాస్ట్ ఇంకా పోయి డాక్టర్ దగ్గరికి ఆ రోజు ఈడ శుక్రవారము నేను ఆడనుకున్నాను, ఇది అయ్యేది ఉంటే తీసేసి అక్కడ నన్ను బాగు చెయ్యవా అని. సార్ అడిగిపోతేనే గర్భసంచి తీసేసి నువ్వు బాగుంటావు అని చెప్పినాడు. ఈ పొద్దు బయటకు వచ్చి నీ దగ్గరకు వచ్చినాను.
అన్ని రకాల వంటక మీకు అన్ని చేస్తాను. నువ్వు ఏమో మంచి అనుకుంటువే, నువ్వు చూసి నీ పని అయితే చేయి పని ఒక గుర్తుగా చెప్తున్నా, నీ గుర్తు చెప్తున్నా.
అన్నారు.
దీన్ని బాగాలేదు చేస్తాను. దీన్ని
ఉమ్,
మాయతల ప్లేసు ఒంటి కప్పురం బాగా సాగి మందం పెట్టు, అది పగులుతుంది.
ఉమ్, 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 ఉమ్,
పగిలినాక ఒక గాయం అవుతుంది. దాని సీమంతం వచ్చినాక నువ్వు భయపడుతూ దీన్ని పగిలేతాడు చెప్తా.
ఉమ్, ఉమ్,
ఈడ పెట్టు, దాన్ని పగిలి దాన్ని పోగొడతా.
ఉమ్. సరేలే.
దాన్ని ఆపం చేయమన్నారే
యా చేయమంటారు.
బయటకు చెప్పండి.
ఉమ్,
ఇది గడ్డి ఏం లేకుండా అయిపోతుంది.
ఉమ్. సరేలే.
కోత లేకుండా మళ్ళీ పగిలి బాగా వస్తుంది ఇట్లా.
ఉమ్. ఇది తలకాయ మైండ్ బాగాలేకుండా బాగైంది ఇప్పుడు.
తలకాయ
ఈ మా ఆయన పని చేస్తుండలే, బాగా అయింది ఇప్పుడు.
బాగైందా?
ఉమ్.
ఫలానా అది నీకు చెప్పలే.
చెప్పలేదు అత్త, చెప్పలేదు.
ఇప్పుడు మాత్ర రాసి పంపించారు, మాత్ర రాసి పంపించారు, ఇటు చేస్తున్నారు.
అంతే అంతే. అవును.
ఆ ఫలానా కాయలే మీకు ఎవరు చెప్పలేదు.
లేట్నావా?
ఇది లోన పుండ క్యాన్సర్ పుండైంది, దొమ్మల్లో పుండైంది.
అవును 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 అవును. నీకేం రాదు.
అది బాగా కావాలంటే దొమ్మలో క్యాన్సర్ ఇది.
అవునవ్వా, అవునవ్వా, నీళ్ళు తాగాలంటే కూడా మంటలు వేస్తుందవ్వా, ఏం తినాలంటే.
అది పుండైంది, లోన లోన పుండైంది ఇది.
అవునవ్వా, అవునవ్వా,
ఏం తాగాలన్నా కూడా బొగ్గాట.
అవునవ్వా, నువ్వు చెప్పేది కరెక్ట్ అవ్వా.
అది మీకు పెద్ద కాకరకాయలు చిక్కుతాయా?
చిక్కుతాయి తాత, పెద్ద కాకరకాయ
ఆ పెద్దకాయ కోసి ఉడకబెట్టాల.
ఉడకబెట్టి తాగాల.
దాంట్లో కోసేది ఉప్పు పసుపు వేసేది ఉడకబెట్టి 10 సార్లు కూడా తాగేది, ఎత్తెత్తు తాగేది.
వచ్చేసి
డైలీ యాపసం తినాల.
డైలీ
ఫస్ట్ యాపసం తినాల.
యాపస్.
నిమ్మ పండు యాప. ఆ క్యాన్సర్కి ఆ గాయానికి ఇరగన ఆ యాక్కి ఆ నిమ్మకాయకి ఇరగన.
అవునులే తాత.
మన వాళ్ళకి ఏమి జరిగింది?
వాళ్ళకి కూడా ఇట్లా క్యాన్సర్ గడ్డ ఉండే, బాగా అయింది తాత, అవ్వ బాగా అయింది.
బాగిందా క్యాన్సర్ గడ్డ?
అవును, అందుకే ఈ అమ్మకి కూడా వాళ్ళు బండారు ఇచ్చిన దానికి ఆయమ్మ పేరుతో బండారు.
కాదు, క్యాన్సర్ గడ్డ ఎలా బాగిస్తారా?
బాగా చేస్తున్నావు అమ్మా.
ఏంది
కర్నూలు, హైదరాబాద్, బెంగళూరు చెత్తపోయిన వాళ్ళనే నువ్వు ఇక్కడ బాగా చేస్తున్నావు అందరికీ.
ఏమిస్తానా
ఏంది నీ మాయం, నీ శక్తి అది అంతే.
నేను శక్తిని చూసినావా?
ఏమైనా చూడలే, మేము చూసేటట్టు మాకేడ కనపడతావు తల్లి నువ్వు. శక్తితో ఇట్లా ఇస్తాను అందరికీ, అదే శక్తి మాకు కనబడుతుంది.
ఏంది
ఇట్లా పిల్లల్ని లేని వాళ్ళకి పిల్లల్ని అట్లా ఇస్తానే శక్తి అంతా మాకు కనబడుతుందావా. పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చి నీ దగ్గర పడినాం అందరూ.
ఈ అమ్మ బండారు మా యవ్వది డైలీ అంటించుకుంటుండేది, నాకు బాగా కావాలవా, నీ పాదాలు పడే అంత నింగేకి వస్తుండేది అవ.
వస్తామని అనుకున్నాము.
నింగేకి నీళ్లు నింగేకి పోతుండలేదు, ఆమెకి ఇబ్బంది అవుతుండే. ఆ యవ్వది బండారం అంటించుకుని పోతుండలేదు తాత. ఇప్పుడు ఆ యవ్వది బండారు అంటించుకునేటప్పటి నుంచి కొంత నీళ్ళు పోతాయి, కొంచెం జ్యూసు అన్నము తింటుండదు అవ.
ఏమని
కేసు జడ్జిమెంట్ తీర్పు వచ్చింది ఫైనల్. అప్పుడు వచ్చినప్పుడు సుట్రగాలంతా వచ్చి కంప్యూటర్లు కనపడుకోకుండా కేసు ఎత్తిపోయింది.
కంప్యూటర్
కంప్యూటర్లు ఏంటి పని చేయకుండా చేసినావు నువ్వు. ఇంకా ఆడ వాళ్ళకి ఏంది జడ్జిమెంట్ ఇచ్చాక ఏంది కనపడలే, కేసు ఎత్తిపోయింది.
కేసు పడే కేసు
9 లక్షలు పంట అంటే 9 లక్షలు పంట ఇస్తుంది పోయినాడు.
అది అది పేపర్లు వస్తే ఏమవుతుంది?
ఏంది ఇంకా కంప్యూటర్లు కనపడితే వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తారు కదా, అది కనపడకుండా చేసినావు నువ్వు.
అవన్నీ వాకలి గాలి చుట్టుగాలి
గాలి కిటికీలన్నీ గాలి తీసేసుకొని ఇంకా వచ్చేసినాయి
చుట్టుగాలితే నీకు అన్ని మొత్తం పగలు దిగినా ఒక్కటి పంచం అన్ని పగలు దిగినా
అన్నీ. ఏంటి పని చేయలేం, ఏంటి కానీ పని చేయకుండా చేసేసి
లేకుంటే మాట ఇచ్చిన ఆ మాట నేను చెల్లించుకోవాలా? ఇప్పుడు దాన్ని ఎట్లా చేయాలా? ఆ పేపర్ చిక్కకూడదు, ఏం చిక్కకూడదు, ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది.
తిట్టకూడదని చేసినావు. అది దొంగ కేసు కాబట్టి చేసినావమ్మా నువ్వు. అది దొంగ కేసు కాబట్టి నువ్వు చేసినావు.
మంచి మంచి పని చేస్తావు, చెడు పని కూడా చెడు పని అమ్మా దాన్ని.
అది ఆ కేసు దొంగది. అది వాళ్ళు ఊరికనే పెట్టినారు, ఉత్త కేసు పెట్టేసినారు వాళ్ళు. కేసు ఫైల్ అవుతుంది, అది దొంగదని నీకు తెలిసే నువ్వు అట్లా పని చేసినావు అంతే.
అన్న కనిపిస్తుంది.
డైలీ ఆ పసంద్ 40 50 ఎకరాలు వాడండి.
50 ఎకరాలు.
50 ఎకరాలు కాసగా నీళ్ళు తాగండి. తాగి గుడ్డాలు పెడుతున్నాను. గుడ్డాలు కచ్చ తిన్నావు తిన్నావి సోమవారంలా బేస్తవారంలా తింటాడు వాళ్ళు. మీరు ఆశానికి వస్తారే
మామ.
సోమవారం విడిచిపెట్టావు, మిగతా తినే డైలీ తినే.
సరే సరే సరే
కానీ నీ కొడుకున్నాడా చెప్పు.
లేదు, అందులో వచ్చి ఈడ చాలా ఇబ్బంది ఉండింది. డాక్టర్తో పోతే మీకు కరెంట్లో పెట్టాలమ్మా అన్నారు. కరెంట్లో పెట్టినారు అంతటా 2 నెలలు పెట్టినారు, అయినా కూడా బాగా కాలేదు.
మరి పని చేసింది
ఏమో ఎవరు నమ్మినాను తాత, ఆ ఎవరు నమ్మినాను. అప్పటి నుంచి కొంచెం కొంచెం తినేకొస్తుంది తాత. ఇంకా ఏమి చెప్పాలి.
మాత్రలు ఇక ఈడికి వచ్చినాంచి ఆ బీపీ మాత్రలు ఏం తినలే, మాత్రలు తాకలే. కాళ్ళు వచ్చినాయి నాకు పూర్తిగా, కాళ్ళు
కాలు వాసింది.
వచ్చినాయి. బీపీ మాత్రం బీపీ పోయింది, కాళ్ళు లోపలి పోయినాయి, అన్నీ పోయినాయి.
కానీ ఎన్నెలు వాడినా మాత్రం 7 ఏళ్ళు.
7 ఏళ్ళు.
మరి ఏళ్ళు బాగా
నీ మహిమ.
ఏమిచ్చినా
నిమ్మకాయ టెంకాయలు ఆకు ఇచ్చినావు, దాని ఆకు యాపసు ఆ 3 ఆకులు పోయింది.
ఏమాకు యాబాకి ఈ మాయ కదా 7 ఏళ్ళు తినే మాత్రం కూడా యాభై ఏంటి పోతుంది?
నీ మహిమ అంతా నువ్వే.
అదే కాలు బాబు పోతుంది.
విద్యుత్తు వచ్చింది, బీపీ పోయింది, ఏం లేదు. ఆహా.
బాబుకి కడుపులో ఉన్నప్పుడు స్కానింగ్లో బాగాలేదని చెప్పారు. జరిగితే ఇక్కడికి వచ్చి బాగా జరిగితే టెంకాయ కొడతాను ముక్కుని విన్నా. సో బాబు బాగా నార్మల్ డెలివరీ అయింది, బాబు కూడా బాగున్నాడు. అందుకని ముక్కు చెల్లించుకోవడానికి వచ్చిన. సరే ఎలాగో వచ్చాను కదా అని నాకు కూడా ఉద్యోగం ఏదైనా దారి చూపించమ్మా అని అడిగా.
మరి ఉద్యోగం అయితే చేస్తాను, ఫస్ట్ నాది కాదమ్మా అనుకోని నేను చేసే పని చేస్తా
అనుకున్నాను వచ్చింది వచ్చినట్టు ఇక్కడే ఖర్చు పెడతానని. మైండ్లో వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంది అన్నాడు. సో తీసేసుకోవాలి అన్నట్టుగా ఆప్షన్ చెప్పారు. కానీ బాగుంది అమ్మ ఇప్పుడు. నెల అవును
ముక్కున్నావు ఆడ ముక్కున్నావు అమ్మ ఈ బాబు బాగైతే నీ కాయ కొడతామని
ఫోన్లో. అవును అవును, వాళ్ళు కూడా బాగున్నారు ఇప్పుడు.
ఇప్పుడు బాగా అయిందా? ఎలా ముక్కున్నా కూడా నిలబెట్టవుతా రాకపోయింకో నిలబెట్టలేదు. ఆ పొద్దు ఏం మాట తినావమ్మా? నువ్వు ఎన్నో డాక్టర్ పెట్టినావు, ఎక్కడెక్కడ చూపించినా కాలేదు, ఎక్కడెక్కడ పెట్టినావు.
పోయి అంతా తిరిగింది మొత్తం తిరిగింది.
14 సంవత్సరాలు అవుతుందవ్వా నాకు బాగాలేక.
పెళ్ళి నాళ్ళ నుంచి
పెళ్ళి అయినప్పటి నుంచి 2 రోజులు బాగుంటే 2 రోజులు బాగుండదు.
2 రోజులు బాగుండదు.
ఎక్కడెక్కడో తిరుగుతున్నా కానీ బాగా కాలేదు. నీ మీద నమ్మకం వచ్చి వచ్చినానవ్వా. నువ్వు బాగా చేయాలని వచ్చినాను.
తొలిచాకు తలపాకు ఉండు దేహాన్ని మంచికు బాగా అయినాక ఆంజనేయ స్వామికి మీ ఆంజనేయ స్వామి మీరనే ఆంజనేయ స్వామి వేసుకున్నాం, లేదు ఎవరికైనా నేర్పింది.
సరే.
ఇది బాగా అయితే ఆంజనేయ స్వామి వేసుకునేలా కసాబంలో ఒక 5 నిద్రలు చేయి, కసాబంలో 5 నిద్రలు చేయి. దీన్ని ఆకు 5 నిద్రలో 5 ఆకులు తీసుకో, 5 ఆకులు తీసుకొని దంచు, తెలుసా దంచు, దంచి దేహంలోనే ఒక 5 అంటే ఫస్ట్ అది లెక్కలేదు. మళ్ళీ 20 కిలో అంటే మళ్ళీ 5 రోజులు కాదు, 5 నిద్రలు వెళ్ళాల.
21 రోజు.
దీన్ని ఆకు తెచ్చుకోవాలా, జమ్ చేసుకోవాలా, 5 ఆకులు దంచాల మళ్ళా తొలి తలపాకు అది అంటే ధ్యానం మంది బాగా అయినాక ఆంజనేయ స్వామికి చేసి పెట్టాలి.
ఇక్కడ చెప్తా.
కానీ మేము ఇంట్లో కంటే కూర్చుకుంటున్నాం. చిన్నప్పటి భద్ర వచ్చింది మీకు తొలిచాకు చెప్తుందా, తలపాకు చెప్తుందా, ఒంటి కప్పు చెప్తుందా, ఒంటి కప్పు ఆ 3 దంచి దాంట్లో సూర్యుడు పెడతా బిలిపిత్తరా, సూర్యుడు పెడతా ఆకు బిలిపిత్తరాకు, తొలిచాకు 2, తలపాకు 3, ఒంటి కప్పు 4, సవరు 5, అన్ని 4 దంచి దాంట్లోకి వెళ్ళాం.
మధ్యలో వచ్చింది. చెప్తా. సౌరు ఏం సౌరు?
దీపం సౌరు రా అందాలు ఇవన్నీ వెళ్తారు. నా
అప్పుడు వచ్చినాక కొడుకు పుట్టినాడు.
ఏంటా
ఇటుకు వచ్చి మొక్కున్నాక కొడుకు పుట్టినాడు మనకు.
మీకు ఆడపిల్ల అంత ఆడపిల్లలనా
ముగ్గురు ఆడపిల్లలే.
ముందు అంత ముగ్గురు ఆడపిల్లలు. ముట్ట అట్టింగ కొడుకు 2 లక్షలు వాళ్ళు.
నిమ్మకాయ తిన్నా ఎంతమంది ఆడపిల్లలు?
తీసుకో. ముగ్గురు.
ఇక నిమ్మకాయ ఇదిగో ఏం చేసావు?
ఆయన నేను, నా భార్య,
ఎవరు తాగినది? ఇద్దరు తాగినారా? ఇది నాతో అవుతుంది, నాతో కనపడి ఏం లేదు, నేను చేసి చూపిస్తా.
సరే సరే.
వాడికి కొడుకే ఆ నమ్ముతో వచ్చావు కదా, ఎంతమంది ఆడపిల్లరా?
అవును సార్.
ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురా? వాడి లెక్క 3 ఇద్దరు ఆడపిల్లకి రాత్రికి జయ హనుమాన్ కొయ్యి కోసి తలకాయ రాత్రి దిక్కు పొద్దున్న నిలిపోయి
సరే.
ఈ తలకాయ మారిపోతుంది. మరి ఈ నిమ్మకాయలు ఏమవుతుంది?
చూపి గాలిని ఎవరు చూపిస్తారు స్వామి?
భయపడతారు.
గాలి తోలుతుంది చూపిమంటారా? అట్లా మేము దాంట్లో ఉంది కాబట్టి చూపించేది ఏముండదు, తెలిసిపోతుంది ఆల్రెడీ.
ఇప్పుడు ఈ 21 రోజు మీరు ఇచ్చిండ్రు, వాడినా కొంచెం కొంచెం నాకు నంబర్లు కనిపిస్తున్నాయి ఫోన్లో.
మొన్న వచ్చిపోయినాము, 21 రోజు పాలు వాడమన్నాడు. 21 రోజు వాడినాము, కొంచెం మార్పు వచ్చింది, నంబర్లు కనిపిస్తున్నాయి.
టైం కనిపించకుండా ఇంతకుముందు
మళ్ళీ ఇక వారం అవుతుంది బంద్ చేసిన నేను. మీ దగ్గరకు వచ్చినాక మళ్ళీ ఏం చెప్తారో ఏమో అని
అది టైం కనిపించకుండా ఇది కనిపించకుండే మబ్బు కొడుతుండే. ఇప్పుడు కొంచెం కొంచెం కనిపిస్తుంది.
ఇప్పుడు కొంచెం కొంచెం కనిపిస్తుంది.
ఒక అబద్ధం అమ్మ సాక్షి చెప్తున్నా, వచ్చింది.
మిమ్మల్ని నమ్ముకొని పోయినా కాబట్టి కొంచెం కొంచెం కనిపిస్తుంది.
అయితే నాకు
3 లక్షలు అయినవమ్మ, 3 లక్షలు అయినాయి.
ఫోన్ చేసి కానీ పోలే ఇంతవరకు.
కొంచెం మార్పు వచ్చింది, ఇంకా మార్పు రావాలి.
వచ్చింది అందుకే వచ్చిన.
పైతే కళ్ళు నీకు
చాలా మబ్బు ఉండే, మసకలు మసకలు ఉండే, మొఖాలు కనిపించకుండే కనిపించకుండే కనిపించకుండే.
ఎవరికి కనిపించకుండే అసలు, నంబర్లు గిట్లా కనిపించకుండే, ఫోన్ నంబర్లు నంబర్లు కనిపిస్తున్నాయి, టైంలు కనిపిస్తున్నాయి అని.
ఇప్పుడు కొంచెం నా అవి టైం కనిపిస్తుంది,
కాకపోతే మనుషుల ముఖాలు కనిపిస్తలేవు, దూరం చూపు అనేది
కొంచెం వచ్చినాయి. ఒక రూపాయల ఒక 5 పైసల మందం వచ్చింది అయ్యా అమ్మ.
కనిపిస్తుంది.
అందుకే మళ్ళీ మీకు ఫోన్ చేస్తే అమ్మగారికి రా అని చెప్పారు, వచ్చేయినా.
మళ్ళా రమ్మని చెప్పారు, అందు గురించి వచ్చిన.
21 రోజు పూర్తిగా అయిపోయింది వాడిన.
21 రోజు పాలు వాడమన్నారు, చక్కెర మేకపాలు వాడమన్నారు, వాడినా.
అది మేకపాలు రాత్రి పండుకునే టైంలో వేస్తుంది
ఒక వారం రోజులు బంద్ పెట్టిన, మళ్ళీ మీకు ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే అమ్మకాడికి రమ్మన్నారు, వచ్చిన మేము.
వచ్చిన
మళ్ళా పూర్తి పూర్తి కళ్ళు వస్తాయి.
కొన్నాళ్ళు
పూర్తి కళ్ళు వచ్చినాక మీరు ఎవరు అనుకోండి, పూర్తి కళ్ళు వచ్చినా మీరు ఎవరు అనుకోండి. ఇప్పుడు కళ్ళు కనపడుతుంది కదా, కనపడుతున్నా లేదా?
అంతే కనిపించలేదు. చాలా వస్తున్నాయి, వచ్చినాయి.
కనిపిస్తుంది.
నాకైతే నమ్మకం ఉంది రావాలి అని అనుకుంటున్నా నేను.
అమ్మ మీదనే భారం వేసినా వచ్చినా.
అమ్మ మీద మళ్ళీ ఏమైంది, దినం 5 గంటలకు స్నానం చేస్తున్నా, ఆంజనేయ స్వామి గుడికి పోతున్నా, తిరుగుతా ఉన్నా.
ఇక మీ చేతిలోనే ఉంది, ఏం చేస్తారో ఇక. ఆంజనేయుని గుడికి జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అని తిరుగుతూ ఉన్నాం.
అది పోయి ఏదో నా భక్తి కలిగి తిరుగుతా, అమ్మవారు కూడా తిరుగుతున్నా మాంకాలమ్మ.
మోటార్ ప్లగ్ పెట్టేవేందవా? స్విచ్ ఆన్లో పెట్టొచ్చి మోటార్కి ప్లగ్ పెట్టేవేయింది, కరెంట్ పట్టుకైంది. నువ్వే ఏడిపించినావు అప్పుడు. గేర్లు అందరూ పట్టుకెళ్ళిన వాళ్ళంతా 3-4 నాన్నలు పైకి లేపినట్టున్నారు. ఈ పాపకి ఏం కాలేదు, ఆయమ్మే కాపాడింది అందరూ అని అంటున్నారు. ఈ పాపలో ఆయమ్మే ఉంది. అది కాక ఈ పాప మంగళవారం శుక్రవారం చెప్పినావు కదా నువ్వు చేనులో తిరగమని, అట్లా తిరుగుతూ ఈ పాపకిలో నువ్వు ఉన్నావు కాబట్టి ఈ పాప నువ్వే గడ్డికేసినావు మొన్న, లేకుంటే మాకు లేకపోతుండే.
వాడు గురించి బతికిరా
అట్లాగే జరిగింది అని చెప్తున్నారు.
ఒకటేం కాదన్నా, మాకు జరిగిన దండుగా జరిగినాయి.
ఊరిని ఎట్లా చెప్తారు? నీ మీద నమ్మకంతో జరిగింది అని చెప్తాను.
కాదు. అదే ధర్మాలనే నేను టాటరు
బురద బురద ఇది పొలంలో దున్నే పోయినాడు, ట్రాక్టర్ ఇట్లా తిరగబడింది, తిరగబడి అట్లా ఇరకపోయినాడు. ఆయన చాలా సీరియస్గా ఉంటే ఏదో ఇది నిమ్మ పువ్వు తెచ్చింది,
కాదు, బండి కోమల పోయినాడు.
కోమాలోకి వెళ్ళిపోయినాడు, ఏం లేదు. ఇంకా
టాటు టాటు మీద పడింది.
మీద పడింది, ప్రెషర్కి ఇట్లా వెళ్ళిపోయినాడు లోపలికి. మళ్ళీ అంతా కిందకి దింపి బయటికి తీసి హాస్పిటల్కి వేస్తున్నాడు. వాళ్ళైతే నమ్మకం లేదన్నారు. నీ దగ్గరికి వస్తే
ఆ టాటు ఎవరు లేపినారు?
ట్రాక్టర్ వాళ్ళే చుట్టూ ఉన్న వాళ్ళు లేపి, నువ్వు అవ్వ వచ్చి లేపిండుకొని లేచింది అది ట్రాక్టర్. వాళ్ళైతే చేత కాదు, బురద మళ్ళీ ఇరక్కపోయింది అది. నీ దయ వల్ల అది బయటకు వచ్చేసింది.
ఆ టైరింగ్ మీద పడింది.
మీద వాడు ఇట్లా వెళ్ళి పైకి లేచింది, పడింది.
ఆ టైరింగ్ మీద దొమ్మల మీద వచ్చింది. టైరింగ్ వచ్చి మంచి బతకడు. టైరింగ్
మనుషుల చేత అయితే కాదు అది. దింపేకి
నా టైరింగ్ దొమ్మల మీద వస్తే మంచి బతుకుతారా? బతకరు.
వస్తారు.
తాడోళ్ళకి అర్థమవుతుంది, తాడోళ్ళకి అర్థమవుతుంది, డ్రైవింగ్ చేసిన అర్థమవుతుంది.
అది జరిగింది కానీ.
నీళ్ళు ఉండలేదవా ఇంతకు ముందు? నేను నిన్ను అడిగినాను, మీరు ఇన్ని అడుగుల్లో చెప్తాను అన్ని అడుగుల్లో వేయన్నావు. 350 అడుగుల్లో చెప్పినావు, వేసినాము. ఆ ఏరియాలో ఎవరికుండు నీకున్నట్లు నీళ్ళు అన్నావు. అదే మాట నిర్మించుకున్నావు. అదే మాట ప్రకారంగా నాకు నీళ్లు పన్నాయవా, 3 ఇంచులు నీళ్లు పన్నాయి. నువ్వు మా ఇంట్లో గొడవ జరిగింటే మాకు చేను ఇమ్మన్నారు బోర్లో నీళ్లు పడ్డంగా వాళ్ళు. సర్లే నువ్వు ఎకరాల్లోనే పెట్టు, నీకు 3 ఎకరాల పంట చూపిస్తానన్నావు. ఇప్పుడు చేను ఎట్లొచ్చిందని అప్పుడే ఇంకా అందరికి నువ్వు చెప్పినట్లు తలకాయ పట్టుకొని తిరగాల వాళ్ళు అన్నావు. ఇప్పుడు అట్లే అయిపోయిందా వాళ్ళకి? మిరపకాయలు ఏమి ఇట్లా కాయ పడింది ఒక్కొక్క చెట్టుకి.
చెప్పినావా?
చెప్పినావా చెట్టుగా నన్ను చూపిస్తాను.
మా భార్య అకౌంట్లో ఏమైనా గ్యాస్ డబ్బులు పడుతుందని అకౌంట్ కనిపించి తమ్మేసి 700 800 ఉంటుంది పోయి తీసుకున్నప్పుడు. అంటే 2-3 సార్లుగా మీరు మా అకౌంట్లో డబ్బులు వేలు వేలు వేసినారు. వచ్చినాము. తర్వాత మా బాధలు అన్నీ చెప్పుకుంటే
ఎవరు ఎంత పడిందిరా?
12,000 పడింది ఫస్ట్.
ఫస్ట్ టైం 12,500 పడింది.
800 కాడు 800 ఉంటుంది తీసుకుని రాపో. చాలామంది చెప్పినారు ఆడికి పోతే బాగా అవుతుంది, ప్లస్ మీ ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి అని చెప్పినారు. మేము అప్పటికైతే డబ్బు లేక రాలేములే అని చెప్పినాము. ఎట్లా ఒకటి 500 అప్పైనా చేసుకొని పోండి అన్నారు. తర్వాత అప్పు ఇచ్చేవాళ్ళు నాకు లేని పరిస్థితి. అప్పుడు ఎట్లయితే అట్లా కానీ అని చెప్పి అవనే నమ్ముకుందామని చెప్పి మిమ్మల్ని అనుకొని అడిగి తమ్మే చూస్తే 12,000 డబ్బులు పడింది.
12 మళ్ళీ ఎంత పడింది?
12,000 పడింది. తర్వాత రోజే వచ్చినాము ఇక్కడికి వచ్చి మళ్ళీ ముక్కున్నాము. మేము ముక్కున్న దాంట్లో మాకు వచ్చిన దాంట్లో కొంచెం మీకు ఉండి లేచినాము. అవ్వ ఇట్లా ఖర్చు అయిపోయింది కదా, మాకు ఎందుకు వ్యాపారానికి డబ్బులు కొద్దిగా తక్కువ ఉన్నాయి, నువ్వే చూడాలి దారి అన్నాము. ఇంటికి పోతాంటే మాకు ఇంకా 2,000 మిగిలింది. ఆ 2,000 బదులు మళ్ళీ 4,000 ఎక్కువ పడింది మనకి, మొత్తం 6,000 ఉంది. ఆ డబ్బు తీసుకున్నాం, మళ్ళీ ఇక్కడికి వచ్చినాము, మళ్ళీ ఇక్కడ ముక్కున్నాము. మాకు ప్రస్తుతానికి సరుకు అయితే వచ్చింది కనుక మాకు ఏమో ఆర్థిక పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. మమ్మల్ని పిలిచాలన్నా కూడా ఒక బంధువు మా ఇంటికాడ రావాలన్నా కూడా వచ్చేవాళ్ళు కాదు. ఆ టైంలో మీరు ఏం చెప్పారంటే పిలిచి మీ వెనకాల మేము ఉంటాను, నువ్వేం ఇబ్బంది పడద్దు అన్నారు. ఇక్కడ ముక్కుని పోయి ఇంటికి పోయిన తర్వాత వారం లోపల నర్సరీ కుదిరింది, అమౌంట్ లేదు. నా టైం చెప్పినారు 1.5 లక్ష డబ్బు కట్టుకున్నారు. 500 రూపాయలు లెక్కలేని వాడిని 1.5 లక్ష డబ్బులు ఎట్లా వస్తుంది అనుకున్నా. తర్వాత ఇంటి దగ్గర ముక్కున్నా, అవ్వ నువ్వే బాధ్యత అని. తర్వాత ఒక వారానికి వచ్చేసి మా చెల్లెలు ఫోన్ చేసి 1,00,000 రూపాయలు డబ్బులు తెచ్చుకోమని అన్నాను. ఆ 1,00,000 రూపాయలు చూపి నర్సరీ డబ్బు కట్టినా. వేరే ఆయన రెడ్డి సాహెబ్ వచ్చేసి 50 డబ్బులు ఉన్నా అది తీసుకుంటాను, విత్తనాలు తెచ్చుకుందువు అని అన్నారు. ఆ నలుగురు నా ఇంటి దగ్గరికి వచ్చే వాళ్ళకి ఇప్పుడు నా కోసం రావాలనుకున్న బాధపడే వాళ్ళు ఇప్పుడు నా కోసం గంటలకు వచ్చి ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారు అనమాట. ఆ పొజిషన్ అంతా వచ్చి మీ దయ వల్లే.
తాగుతుంటే తాగద్దురా అంటే ఏందో మామూలు ఆయన ముత్యాలమ్మతో ఊరినే చెప్తామని పోయి గుడి పక్క ఆడ ముత్యాలమ్మ ఆడ నర్సింకోటలో గుడి పక్క పోయి వెనక్కి పోయి బాగా 2 క్వార్టర్లు తాగితే ఇంకా అటు నుండి స్టార్ట్ ఇంటికి వచ్చేంత వరకు కడుపు నొప్పి కడుపు నొప్పి. హైదరాబాద్కి పోతుంది, బెంగళూరు పోతుంది, అంతా రౌండ్ వేసుకొని వస్తే ఆపరేషన్ చేయాలండి. బాగా ఇంట్లో రాయి పెట్టేసింది కడుపులో.
కిడ్నీలో. ఇంకేమి ఇంకా పిల్లోళ్ళంతా అధ్వానం అయిపోతారు ఎట్లా అని ఆలోచన చేసుకొని ఎవరు మీ ఎట్లా వాళ్ళు పోపా నువ్వు ముందు పెట్టి మళ్ళీ ముందు తాగినావు ఆయన దగ్గరికి పో అంటే వస్తే ఆడుండి ఏమిరా వస్తుందని ఏం లేదు మళ్ళీ ముందు తాగింటే అని నేను చెప్పిన మాట ఏం లేదు, ఇంక ఇదే లాస్ట్ ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ ఇదే ఫస్ట్, నువ్వు ఇంకా నా గుడి కూడా తొక్కద్దని వచ్చి నేను ఒకటి ఇస్తాను అది తాగానే కళ్ళు ఇచ్చే ఇచ్చి తాగి ఇంక పోనీ పోయి లారీ పోయి ఇంతవరకు అయింది ఏం లేదు, బాగా ఆరోగ్యం బాగున్నాను. 2 ఎకరాల భూమి కొనుక్కున్నాను, 2 ఎకరాల భూమి కొనుక్కున్నాను, బాగున్నాను. నా బిడ్డకి పెళ్లి కాలేదని ఒక 7 ఏళ్ళు తిరిగితే ఇక అనుకున్న సాటే నెరవేరుస్తుంది. బాగా ఇప్పుడు బుధవారం వస్తారు, మంచి మాట అయిపోతుంది. ఏమో బాగా ఉంది, ఆరోగ్యంగా బాగా ఉంది.
ముందు మేలే 6 ఎకరాల భూమి ఎంత పోతారు భూమి ఇది?
ఎకరా కోటి రూపాయలు పోతుంది, కోటి రూపాయలు పోతుంది ఎకరా.
అప్పుడు ఎంత తీసుకున్నావు
అప్పుడే 5,25,000
అంత? ఇప్పుడు ఎంత పోతావు ఎకరా?
కోటి రూపాయలు పోతుంది.